అన్మ్యారీడ్లో ప్రెగ్నెన్సీ వస్తే కంగారు పడి ఎలాంటి పొరపాట్లు చేయకండి. ఫస్ట్ మీ గైనకాలజిస్ట్ని మీట్ అవ్వండి. ఎందుకంటే మేము మిమ్మల్ని ఎప్పుడూ జడ్జి చేయము. మీ హెల్త్ పరంగా మీకు మంచిదేదో అదే సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే అప్పుడప్పుడు మీరు చెక్ చేసుకోకుండా బయట దొరికే కామన్ పిల్స్ వేసుకోవడం వల్ల మీ ప్రాణాలకు కూడా ప్రమాదం జరగవచ్చు. ఫస్ట్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే స్కాన్ చెక్ చేసి మీకు ఎన్ని నెలల ప్రెగ్నెన్సీ అనేది చెక్ చేస్తాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో ఉందా లేక బయట అంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ చేసుకుంటాం. ఎందుకంటే వెరీ రేర్లీ అంటే 97% నార్మల్గానే ఉండొచ్చు, 3 to 5% కేసెస్లో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉండొచ్చు. అలాంటప్పుడు గర్భసంచి బయట పిండం కనుక పెరుగుతున్నప్పుడు మీరు బయట దొరికే నార్మల్ అబార్షన్ పిల్స్ వేసుకుంటే అది మీ ప్రాణాలు కూడా ప్రమాదం జరగవచ్చు. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వంగానే గైనకాలజిస్ట్ దగ్గర స్కాన్ చెక్ చేసుకొని గైనకాలజిస్ట్ అడ్వైస్ తోటే మీరు పిల్స్ అన్న యూజ్ చేయండి, లేకపోతే క్లీన్ చేయించుకోవడం అన్నా చేయాల్సి ఉంటుంది.